Hi hi hello good morning, welcome back to my channel Sukshavlogs and welcome back to one more vlog friends. ఇప్పుడైతే మేము మంత్రాలయంకి పోతా ఉన్నాము. అంటే నేను మొన్న చెప్పినట్ల అప్పుడే నేనే టికెట్లు బుక్ అయ్యిండే. ఈ పొద్దు వచ్చేసి ఇంకా
పొద్దు వచ్చేసి సండే ఉంటుంది. సండే మంత్రాలయం పోదామనేసి హుషారు లేదు నాకు, జ్వరం వస్తూ ఉంది. సో అట్లా వేసి నాకు నిజంగా నాకే అంతే, మళ్ళీ శమంతికి ఇద్దరికి నేను హుషారు లేదు, ఏం చేసేదో ఏమో నాకైతే. కానీ ఇది ఒక నెల ముందే బుక్ చేసి దాన్ని, ఇంకా ఇంక ఇప్పుడు పోనే పోవాలా, పోక తప్పలే. టికెట్లు వేరే బుక్ అయిపోయిండాయి. కానీ చూస్తాం, రాఘవేంద్ర స్వామి నేనే కాపాడాలా అంతే నేనే. ఇంకా సరే లగేజ్ అంతా ప్యాక్ అయ్యింది. ఇప్పుడు అప్పుడే టైం వచ్చేసి ఐదు ముక్కలు అయ్యింది. అంటే మాకు ట్రైన్ వచ్చేసి ఎనిమిది ముక్కాలకి యశ్వంతపురం ఇంకా. సో ఇప్పుడు టైం అయితే ఇంకా ఎంత ఐదు ముక్కాలు. మేము ఆరు ఆరున్నరకి అట్లా ఇంట్లో ఇడుస్తాం అనుకుని ఉన్నాము టిఫిన్కి. అంటే నైట్ డిన్నర్కి వచ్చేసి నేను వాంగి బాక్స్ వేసుకొని ఉన్నాను, అది బాక్స్లకి వేసుకున్నాం, ప్లాస్టిక్ డబ్బాలకి వేసుకొని తినేసి అట్లే పారేస్తాము అనేది అట్లా. అంటే ఇంకా క్యారీసెస్ అంతా అయ్యలేదు. మళ్ళీ హోటల్ భోజనం అంటే మాకు అసలు అయ్యేలే. మాకే అనేదానికంటే నాకు ఎస్పెషల్లీ హోటల్ భోజనం అంటే నాకు కొరవే పొట్టేలే. సో అట్లా వేసి ఇంకా చేసి పెట్టినాను ఆవిడ. ఇంకా బాక్స్కి ఒకటి వేసుకున్నా, లగేజ్ చూపిస్తాను. రెండు బ్యాగులు అంతే సింపుల్గా రెండు బ్యాగులు అంటే ఇప్పుడు పోయితే రేపటి మన్నాడు వచ్చేసేది నేనే. సో అట్లా వేసి అంటే మాది యానివర్సరీ ఉంది. సో దానికని ప్రతి ఇయర్ యాదో ఒకటి అట్లా ప్లాన్ చేస్తాము. సో ఈ ఇయర్ అయితే మేము మంత్రాలయం పోదాం అనేసి. ఇంకా చూడండి, ఇదొక బ్యాగు, మళ్ళీ ఇదొక బ్యాగ్. అంటే మా వాళ్ళే నేనే వాళ్ళే ఎత్తుకొని వచ్చాను అట్లా ఒకే బ్యాగ్లకు పెట్టుకుంటే తీసుకొనికి మేము ట్రైన్లో పోతుంది ఉండేదాన్ని. ఇంకా తీసుకొనికి దానికంతా కొంచెం టఫ్ అవుతుంది క్యారీ చేసేకంతా అనేసి ఇట్లా బ్యాగులకి పెట్టుకొని ఉన్నాము. ఇంకేడైతే Dolo Dolo tablet, Dolo six fifty. అంటే నేను అప్పుడే చెప్పినట్లు నాకు కూడా జ్వరం వస్తూ ఉంది. సో దానికనేసి ఇంకా ఇది డోలో ట్యాబ్లెట్. ఇంకా సిరప్లు ఇవైతే నా కొడుక్కి, వానికి నన్ను జ్వరం వస్తూ ఉండే కదా, ఇది యాంటీబయాటిక్. ఇంకా ఇదైతే కాల్పోలు జ్వరంకి, ఇంక ఇది పడిశంకి సిరప్లు. ఇంకా <laughs> నాకు ఈడ ఇవి మైక్ కూడా ఎత్తుకొని ఉన్నా. చూస్తాం అడేమన్నా అయితే అట్లే వాయిస్ అట్లనే కంటిన్యూ చేస్తామని అట్లా చూద్దాం. ఏ ఇదైతే కంటిన్యూ చేస్తాను లాగు. ప్లీజ్ మీకు ఇష్టమవుతుంది అనుకుంటా. ఓకే రాండి, టైం అయ్యా బిన్న బాక్స్కి వేసుకొని పదాము.
ఇంక ఇక్కడ వాంగిబత్ అయితే నేను పొద్దున్నే టిఫిన్ కనేసి చేసేసింటిని. అంటే నేను పొద్దున్న మష్రూమ్ బిర్యానీ చేసింటిని. ఇంక మా కౌశల్య తినేదనేసి కౌశల్యకి అవుతుంది. ఇంక మాకి నేను నాకు పొద్దున్నే హెల్త్ బాగుండలే కదా, సో అట్లేసి ఇంక మాకు నైట్కి నేను ఇదే అవుతుంది అనేసి వాంగిబత్ గొచ్చేసింటిని. నేనే ఇంట్లోనే పౌడర్ అంతా ప్రిపేర్ చేసుకుంటాను. మీకు ఏమన్నా కావాలంటే కమెంట్ సెక్షన్లో చెప్తే నేను అది రెసిపీ కూడా చూపిస్తా. ఇంక ఇక్కడ పూలంతా కుట్టుపెట్టి నైట్లోనే కుట్టుపెట్టేసి అట్లా వేసి ఇంక పొద్దున్న వేసేసి బిన్న మధ్యాహ్నం సాయంకాలంలో నేను పూజ అంతా చేసి ఇంకా మేము రెడీ అయ్యేసి ఆల్మోస్ట్ ఒక ఆరున్నర అట్లా పోతుంది. అంటే మేము ఆరు గంటలకు పోవాలనుకుని, కాకపోతే నేను ఆవిడే చెప్పినట్టు నాకు జ్వరము స్టార్ట్ అయినా ఇంకా అయితే అక్కడ పోయినాక ఏమన్నా చాలా అయితే బాగుండేది అయ్యేలే, ఇంక మళ్ళీ ఆడ ఊరికే ప్రాబ్లం అవుతుంది అనేసి మా చింటూ అసలు ఇట్లా లేదు రాపిన్నమ్మ పదమ్మ పదమ్మ ఒక ఇంజక్షన్ వేయించుకొస్తామనేసి ఇక్కడ మా అక్కోళ్ళకి మా అక్కోళ్ళ క్లినిక్ ఉంది దగ్గరలో నిన్నే, అక్కడ అక్కోళ్ళు ఫోన్ చేస్తే డాక్టర్ ఉండరని చెప్పారు. ఇంక సరే అనేసి అక్కడ పోయేసి ఇంకా ఇంజక్షన్ వేయించుకొని టాబ్లెట్స్ తీసుకొని మేము ఆల్మోస్ట్ వచ్చేసి ఇంకా యశ్వంతపుర రైల్వే స్టేషన్కి అయితే మేము వచ్చి ఇంక పోతా ఉన్నామంటే మాకు ట్రైన్ ఉండేది లేటు, ఎనిమిది ముక్కాలకి ట్రైన్ ఉండేది. అంటే అది లేట్ అవుతుందా ఈ పొద్దు బిన్న వస్తుందా తెలీదు. లాస్ట్ మేము ఒక టూ ఇయర్స్ బ్యాక్ పైన అయితే మాకు ఈ ట్రైన్ లేట్ అయ్యిండే.
హాయ్ గాయ్స్, మేమైతే ఇప్పుడు వచ్చిన్నాము రైల్వే స్టేషన్కి. రైల్వే స్టేషన్లో కుకొని ఉన్నాం చిక్కబడి అది యశ్వంతపుర రైల్వే స్టేషన్లో. ఇంకేమి ఇంకొక five ten minutes, eight ten అయింది టైము. ఇంకేమి ఇంకో ఫైవ్ ఫైవ్ మినిట్స్కి వస్తుంది ట్రైను, చూద్దాం.
ఇంకా ఫైనల్లీ ట్రైన్ అయితే వచ్చేస్తే కరెక్ట్గా నేను అప్పుడే మీకు టైము ఎనిమిది ముక్కాలు అని చెప్పింది, కాదు ఎనిమిది కాలుకి ట్రైన్, సారీ. నేను అంటే కొంచెం లేట్గా వాయిస్ ఓవర్ ఇస్తా ఉండేదాన్ని, ఇంకా నాకు హుషారు లేక ఉండే కదా, సో అట్లా వేసి టైం మర్చిపోయినాను నేను. ఎనిమిది ముక్కాలు ఎనిమిది కాలు ఉండేదాన్ని, ఎనిమిది ముక్కాలు అనుకుని ఉన్నాను. ఇంకా ట్రైన్ ఎక్కేస్తూనే ఇక్కడ పిల్లోళ్ళకి ఫస్ట్ అంటే స్టార్టింగ్ కొంచెం బిర్ననే ట్రైన్ అట్లా మూవ్ అయినో లేదో మేము ఫస్ట్ తినేసి కొంచెం రెస్ట్ చేస్తామని టాబ్లెట్స్ ఉన్నాయి, ఇంకా శమంత్కి అయితే సిరాపులు ఉన్నాయి కదా, సో అట్లా వేసి ఇవి ఈ సీట్ అయితే మాత్రము మాది కాదు వేరే వాళ్ళది. కాకపోతే వాళ్ళు కింద కూర్చొని ఉండ్రి, సరే పిల్లోళ్ళని కూకోపెట్టండి పైన అంటే వాళ్ళకి అస్సలు అట్లా పైన కూకోనాలంటే చాలా ఇష్టము. సో అట్లా వేసి ఇంకా పర్వాలేదు పైన కూకోపెట్టండి అంటే అటు కూడా కూర్చొని వాళ్ళు అన్నం తింటా ఉండరు. ఇంక మేమైతే కిందే కూకొని మేము కూడా తినేసి ఇంక ఇక్కడ టాబ్లెట్స్ వేసుకుందాం అనేసి నేను అప్పుడే చెప్తుంది కదా క్లినిక్కి పోయింటి అని. పోయిండదు పోయిండదు అంటే నేను ఇట్లా పోయేసి ఇంటికి వస్తున్నా లేదో టైం అయింది అనేసి అట్లే అది బ్యాగులకు పెట్టుకునేసి వచ్చేసి ఇంటి అవి యాభై అనేది కూడా తెలిసింది. ఇప్పుడు స్లిప్ తీసేసి చూసి ఇంకా టాబ్లెట్స్ అయితే వేసుకుంటే ఇంకా శమంతి కూడా సిరప్లు అయితే మాత్రం వేసేసి నేను అస్సలు స్కిప్ చేయలేదు. ఇంక మనకి జ్వరంగానే శానా అయినాయి అన్నట్ల సరే వేసేసి ఇంకా కొంచెం రెస్ట్ చేసుకొని అట్లా కొంచెం అట్లా పనుకుంటుమో లేదంటే ఏం అంత బాగా నిద్ర అయితే ఏం రాదు ట్రైన్లో, కాకపోతే కొంచెంసేపు అట్లా పనుకుంటుమో లేదో ఇంకా ఇదేమి మంత్రాలయ అయితే వచ్చేసి కరెక్ట్గా రెండు ముక్కలకి మాకు రీచ్ అవుతుంది మంత్రాలయ. ఇక్కడ దిగేసి ఇంకా రైల్వే స్టేషన్ ఇంకా అంటే లోపల ఇంకా బయటకు నడుచుకొని పోతా ఉన్నాము. అసలు చాలా మబ్బు ఉందంటే తెల్లవారుజాము రెండు ముక్కలంటే యాక్చువల్లీ మబ్బే ఉంటుంది లేండి, ఇంకే అదేమి ఇంకేం వెళ్తుండలే. సరే దిగేసి ఇంక ఇక్కడ పోతా ఉన్నాం. మాకు పర్సనల్లీ ట్రైన్లో అంటే ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టము. మా వాళ్ళు అయితే ట్రైన్ వద్దు, ఇది బస్సులోనో లేకుంటే కార్లోనో పోదాము అంటే వద్దు, నాకు ట్రైనే అసలు బెస్ట్. నాకు ఏంటి ట్రైన్ ఇష్టం అంటే అంటే ఏంటికి అనే దానికంటే లాస్ట్ ఒక I think two thousand twenty one or twenty టూలోనేమో మేము షిర్డీకి పోయింటిమి ట్రైన్లో. వన్ వే ట్రైన్ ఉండే, వన్ వే ఫ్లైట్ ఉండే. అప్పుడు ఇంకా నాకు ఫ్లైట్ కంటే ట్రైన్ చాలా ఇష్టం అవుతుంది నాకు నిజంగా. ఇట్లా లాంగ్ జర్నీ అంటే ట్రైన్ ఇష్టము. ఇంకా యాక్చువల్లీ పిల్లలకు కూడా అంతే, నేనే చాలా ఇష్టమవుతుంది ట్రైన్ అంటే. సో అట్లా వేసి మాకేమీ ఇబ్బంది లేదు. ఇంకా అంటే నైటు అంతసేపులో దిగితే ఎట్లా, ఏమి గాడీలు ఉంటాయో లేదో, అంతసేపుని ఆటని ఇంకా ఆటోల్లో ఎట్లా ధైర్యంగా పోవచ్చా అని అని అట్లా వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూస్తూ ఉంటే అసలు ఏమీ భయపడొద్దండి. చాలా మంది దిగింటారు. మనము సింగిల్ సింగిల్ ఆటో తీసుకోపోకుండా షేరింగ్ ఆటోలో పోతే మనమే మనం ఇద్దరు ముగ్గురు మనమేం మన ఫ్యామిలీ ఉంటుంది, అంతేకాకుండా వేరే వాళ్ళు కూడా ఎక్కింటారు. అట్లేసి మనకేమి అట్లా భయం అయితే ఏం లేదు. ఇక్కడ చూడొచ్చు మస్తుగా ఆటోలు ఈ పక్క వెనక పక్క అంతా నిలిచింటవి. ఇంకా క్యాబ్లు కానీ మనకి ఆ కాల్లో అవి బుక్ చేసుకొని మనము దేవస్థానంకి అయితే పోవచ్చు. ఇంకా అంతే ఒక అర్ధ గంట అవుతుంది అంతే రైల్వే స్టేషన్ ఇంకా దేవస్థానంకి. ఫైనల్లీ మేము ఇంకా దేవస్థానం దగ్గర అంటే మంత్రాలయ లోపలికి అక్కడ కూడా వచ్చేసి మేము ముందేనే రూమ్ బుక్ చేసి ఉంటాము. మేము ఎప్పుడైతే టికెట్లు బుక్ చేస్తామో అప్పుడే రూమ్ కూడా బుక్ చేసి ఉంటాం కదా. ఇంక ఇక్కడ కీ ఇప్పించుకొని మేమైతే పదామనేసి కీ ఇప్పించుకొని పోతా ఉన్నాము.
పేడ పేడ ఉంటుంది, జారుతుంది. ఆవులు పారాడుతూ ఉంటాయి కదా, పేడ వేసి ఉంటాయి. ఇంకా ಇನ್ನೂ ಏನು ಮೂರು ಗಂಟೆ ಈಗ, మూరువరేనా? మూరువర మూడున్నర అంటే నాలుగున్నర ఐదు గంటల దాకా. మటుకి నిదానం గలేసి ఇంకేమి ఇప్పుడు దూరమున ఏం లేదు, దేవస్థానం పక్కలోనే రూమ్ ఉండేదాన్ని. ఇంకా పర్వాలేదు, బిన్నా నేనే స్నానం చేసుకొని రెడీ అయిపోవచ్చు. ಹಾಗಿದೆ.
ఇంకా మేము తెల్లవారుజాము మూడున్నరకి అక్కడ దిగుతుమా, దిగేసి కీ ఇప్పించుకొని మేము నడుచుకొని పోతున్నాం. అంటే దగ్గరే మాకు దేవస్థానం పక్కనే మాకు రూమ్ ఈసారి చిక్కింది. లాస్ట్ టైం పైన అయితే కొంచెం దూరం ఉండే. ఇంకా సరే అట్లే నడుచుకొని పోతున్నాము. ఇక్కడ దేవస్థానం కూడా చూపిస్తా ఉన్నాను మీకు. నైట్ టైంలో అసలు అంతా ఇట్లా పనుకొని ఉంటారు. అంటే టికెట్లు అది సారీ రూములు బుక్ చేసుకొని ఉండలే కదా, అప్పుడు తానే వచ్చింటారు. ఇంకా ఇంక కొంతసేపుకి ఏం లే రూము అన్నట్ల అట్లే ఆడ ఈడ కొంతసేపు దేవస్థానం దగ్గర పనుకున్నట్లు ఉంటుంది. మెయిన్ అది ఇంకా చాలా మంచిది కదా, దేవస్థానం దగ్గర కొంతసేపు నిద్ర చేస్తారు. అది అయినాక అట్లే నదిలో స్నానం చేసుకొని వాళ్ళు దర్శనం చేసుకొని మళ్ళీ అట్లే రిటర్న్ కావచ్చు. సో సో ఇంకా అట్లే దేవస్థానం ముందరనే రాముడు దేవస్థానము జతలో రాఘవేంద్ర స్వామి కూడా ఉండే, చాలా బాగుండే, లైటింగ్స్కి చాలా బాగా కనిపిస్తూ ఉండే. సో అట్లయితే అది కూడా కొంచెం నేను వీడియో చేసుకుంటున్నట్లయినా మీకు కూడా చూపిస్తాము, మళ్ళీ నాకు కూడా మెమొరీగా ఉంటుంది అనేసి. ఇంకా ఆటని ఇంకా అట్లే కొంచెం దూరం, ఇంకేం చాలా దూరం అయితే లేదు మా రూము, చాలా దగ్గరలోనే ఉండే దేవస్థానంకి. అట్లయితే ఇంక అట్లే నడుచుకొని పోతూ ఉంటుంది. ఇక్కడ అంతా రూమ్లు ఉండే కదా, ఈ రూమ్లో డెడ్ ఎండ్లో పోయేసి రైట్ పోతే మా రూమ్ ఉండే. సో ఇదే ఉండే. ఇంక పొద్దున్నే రేపు మాకు దర్శనం అంతా ఎట్లా అనేది అంతా నేను చూపిస్తాను. I think ఈ వీడియో మీకు ఇష్టమైంటుంది. ఇష్టమైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. See you in the next vlog.